యంత్రాలతో పనిచేయించే మిల్లర్లకు కమిషన్ ఇస్తున్న ప్రభుత్వం వెన్నుపూస విరిగేలా కష్టపడుతున్నా తమకు కనీస వేతనాన్ని ఇవ్వాలని హమాలీ కార్మికులు డిమాండ్ చేశారు. రైతులకు హమాలీలకు రాష్ట్ర ప్రభుత్వం గొడవలు పెట్టే ప్రయత్నాన్ని మానుకోవాలని అన్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం హమాలీ కార్మికులు సిఐటియు నాయకుల మద్దతుతో సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీగా ర్యాలీగా వచ్చి నిరసన వ్యక్తం చేశారు. వారికి హమాలీ సంఘం సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కాముని గోపాలస్వామి, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి చొప్పరి రవి మద్దతు ప్రకటించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హమాలీ కార్మికులకు ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సహాయాన్ని అందిస్తూ కాలు చేయి విరిగినట్లయితే 5 లక్షల సహాయాన్ని అందించాలని డిమాండ్ చేశారు. గతంలో లాగానే హమాలీ కార్మికులకు ప్రభుత్వం వేతనం అందించాలని డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా హమాలీ కార్మికులు తమకు సంక్షేమ బోర్డు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక సందర్భంలో మరి కోరడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు తీసుకురావడంలో పూర్తిగా విఫలమైంది. మరి మా హమాలీ కార్మికులు చేస్తున్న పని వల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లాగే పారిశ్రామిక వ్యక్తులకు కావచ్చు, అట్లాగే అన్ని రకాల ప్రజలకు హమాలీ కార్మికుడు చేస్తున్న సేవలు ఉపయోగపడతా ఉన్నాయి. ఇవాళ ప్రతి వస్తువు కూడా తయారైన దగ్గర నుంచి కిందికి స్థాయి వరకు రవాణా కావాలంటే హమాలీ కార్మికులు లేకుండా ఏ వస్తువు కూడా రవాణా కాలేదు. అందుకని హమాలీ కార్మికులు పనిచేస్తున్న సందర్భంలో అనేక సార్లు ప్రమాదాలకు గురై కాలు చేతులు విరిగిపోయినాయి, కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. వెన్నుపూస బారిన వాటి అంటే రోగాల బారిన వాటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఒక 50 సంవత్సరాల తర్వాత హమాలీ కార్మికుడు వంగలేనటువంటి పరిస్థితి, బరువులు మోసి మోసి వెన్నుపూస అట్లే నిటారుగా నిలబడ్డటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకనే వీళ్ళ పని వల్ల, వీళ్ళ సేవ వల్ల ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి సందర్భం ఉంది. అందుకనే వీళ్ళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ప్రమాద బీమా అటువంటిది కల్పించాలి.
హమాలీ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో హమాలీలకి హామీ ఇచ్చింది, వాళ్ళ రక్షణ కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి అనుగుణంగానే హమాలీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ ఫలాలను కూడా మరి భవన నిర్మాణ కార్మికుల మాదిరిగానే కూడా హమాలీ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే 55 సంవత్సరాలు పైబడినటువంటి హమాలీ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా నెలకు 10,000 రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి ఐకేపీ సెంటర్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులందరూ కూడా మరి వాళ్ళకు బిల్లులు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలన్నటువంటి డిమాండ్లతోటి ఈరోజు సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు మరి ధర్నా కార్యక్రమం చేస్తున్నాము.